హాయ్ అండి, very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండే మీకైతే ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇది ఒక టైమ్లెస్ రీడింగ్. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుంది. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ క్యాండిల్ wax రీడింగ్ అండి. థర్డ్ పార్టీ మీ పర్సను ఏ విధమైన మైండ్ సెట్ తోటి ఉన్నారు, వారిద్దరి మధ్య ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. నేను అది క్యాండిల్ అయితే వెలిగిస్తున్నాను. చాలా అయితే ఫాగ్ అయితే రావడం జరుగుతుందండి. థర్డ్ పార్టీ అయితే చాలా కోపంగా ఉంది మీ యొక్క పర్సన్ పైన. ఒకేసారి ఇంత ఫాగ్ అనేది వచ్చేసింది. ఏం చెప్తారు డివైన్? వ్యూవర్స్కి అయితే రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలి. వారి పర్సన్ కోసం వారైతే ఎదురు చూస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ ఏమైనా కుట్రలు చేస్తూ ఉందా వారి పర్సన్ పైన? ఎలా ఏమైనా కుట్రలు కుతంత్రాలు పన్నుతూ ఉన్నారా? ఇప్పుడు వాళ్ళిద్దరూ అటాచ్ అయి ఉన్నారా? లేదంటే ప్రస్తుతానికైతే థర్డ్ పార్టీ అయితే మీ పర్సన్ తోటి గ్యాప్ అనేది మెయింటైన్ చేస్తుందండి. ఇక్కడ ఇవి రెండు రావడం అయితే జరిగింది. కలిసిపోయి అయితే ఉండట్లేదు, గ్యాప్ అనేది మెయింటైన్ చేస్తుంది థర్డ్ పార్టీ. అంత పాజిటివ్గా కూడా ఏం లేవు. మీ పర్సన్కి అయితే చాలా లవ్ అనేది ఉంది. ఇక్కడ ఇది హార్ట్ షేప్లో పడిందండి. ఇది హార్ట్ షేప్లో పడడం అయితే జరిగింది. తనకైతే చాలా లవ్ అనేది అయితే ఉంది మీ యొక్క పర్సన్కి థర్డ్ పార్టీ పైన. బట్ థర్డ్ పార్టీ డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేస్తుంది మీ పర్సన్ తోటి.
స్లోగా ఉన్నాయండి ఇద్దరి మధ్యలో ఎమోషన్స్ అనేటివి. చాలా అంటే గతంలో లాగా అయితే లేవు. ఒకరిపైన ఒకరికి అది అంటే గత రిలేషన్ మునుపటి రోజులలో, పాత రోజులలో చాలా అన్యోన్యంగా ఉండేవారు. బట్ ఇప్పుడైతే ఇద్దరి మధ్యలో గ్యాప్ అనేది మెయింటైన్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్కి అయితే చాలా ప్రేమ ఉంది, థర్డ్ పార్టీ చూపెట్టడం లేదు, చాలా స్టేబుల్గా ఉంటుంది తను. తన ఎమోషన్స్ ఏవి కూడా మీ యొక్క పర్సన్కి అయితే ఇవ్వడం లేదండి, ఇవ్వడం లేదు, పట్టించుకోవడం లేదు, సరిగా పట్టించుకోవడం లేదు. ఎమోషన్స్ అనేటివి ఏవి కూడా ఇవ్వడం లేదు. తన ప్రేమ అంతా తిరిగి మళ్ళీ తన దగ్గరికే రావాలని మీ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. అంటే థర్డ్ పార్టీకి ఇచ్చే ప్రేమ, బట్ థర్డ్ పార్టీ మీ యొక్క పర్సన్ లవ్ ఎమోషన్స్ ఏవి కూడా రిసీవింగ్ చేసుకుంటలేదు. మీ పర్సన్ అయితే చాలా బాధపడుతూ ఉన్నారండి, హార్ట్ బ్రేక్ తోటి అయితే ఉన్నారు. తనతోటి చాలా సెలబ్రేషన్ చేసుకోవాలి, ఎంటర్టైన్మెంట్ చేయాలనుకుంటూ ఉన్నారు. కానీ తన కోరికలు ఏవి కూడా నెరవేరడం లేదు. థర్డ్ పార్టీ మీ పర్సన్ ఎంత తన దగ్గరికి వెళ్ళాలన్నా కానీ అంత డిస్టెన్స్ అయితే మెయింటైన్ చేస్తుంది తను. అంటే ఏదో ఒక వర్క్ ఉందని, తనకి ఏదైనా సెలబ్రేషన్ ఉందని, ఏదో ఒక కారణం అనేది అనవసరమైన కారణాలు అనేటివి చెప్తూ ఉన్నారనమాట. ఇతన్ని ఈమెను దూరం పెట్టడానికి పెట్టడం వల్ల మీ యొక్క పర్సన్ అయితే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే థింక్ చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లో కూడా ఏదైనా థర్డ్ పార్టీ ఉందేమో, ఈ పర్సన్ కూడా నన్ను పట్టించుకోవడం లేదు, తన లైఫ్లో తనకి ఏదైనా లవ్ లాంటిది ఎదురైందేమో, సిచ్యువేషన్స్ ఎవరైనా ప్రపోజల్ పెట్టారేమో అని కూడా మీ యొక్క పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారండి. మీ గురించి అయితే మీ పర్సన్ థింక్ చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు, మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. కానీ థర్డ్ పార్టీ మాత్రం ఎలాగంటే తన అంటే పూర్తిగా మీ యొక్క పర్సన్ అయితే తన ఎమోషన్స్, తన లవ్ నుంచి అయితే దూరంగా అయితే వెళ్ళలేకపోతూ ఉన్నారు. కానీ థర్డ్ పార్టీ దూరంగా ఉంటూ ఉన్నారు. అంటే ఎలాగంటే ప్యాచప్ అయి కానట్లుగా ఉండి లేనట్లుగా అలాంటి విధానంతో థర్డ్ పార్టీ అయితే ఉంటూ ఉన్నారండి. మీ యొక్క పర్సన్కి ఎలాంటి లవ్, కేర్, ఎమోషన్స్ అనేటివి కూడా ఇవ్వడం లేదు. థర్డ్ పార్టీ తన స్వలాభమే చూసుకుంటుంది. మీ యొక్క పర్సన్ మళ్ళీ మీతోటి రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. అక్కడ తనకి చాలా నెగిటివ్ సిచ్యువేషన్స్ అయితే ఏర్పడ్డాయండి. ఏర్పడడం వల్ల మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు.
మీ వ్యక్తికి కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా రావడం అనేది జరిగింది. అందువల్ల కూడా తనకి ఇప్పుడు ఒక వ్యక్తి అవసరం అనేది ఉంది అన్నమాట. అందువల్ల కూడా అతను మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారు. తన ఆర్థిక స్థితిగతులు కూడా అంత బాగోలేవు, లేకపోవడం వల్ల కూడా తనైతే రావాలనుకుంటూ ఉన్నాడు. మీకు ప్రపోజల్ పెట్టాలనుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి వస్తే మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారో అని తనైతే భయపడుతూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. వీటికి ఇంకా క్లారిఫికేషన్గా కార్డ్స్ కూడా తీసి రీడింగ్ అయితే చూద్దామండి. వీటన్నిటిని పక్కన పెట్టేస్తున్నాను. అంత హ్యాపీగా అయితే ఏం లేరండి పర్సను. కార్డ్స్లో కూడా చూద్దాము. కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల ఏ కార్డు వస్తుందో మనకి కూడా తెలియదండి. రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది అయితే ఎండ్ కావాలని మీరు కూడా యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకోండి. మీ లైఫ్ అనేది బాగుండాలని. ఎందుకంటే మీరు మీ యొక్క పర్సన్ అయితే మీకు చెయ్యని దానికి మీ పైన నిందలు వేసి మిమ్మల్ని తన లైఫ్లో నుంచి అయితే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగైతే చేశారండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, స్ప్రెడ్ చేశాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి రీడింగ్ అయితే చూద్దాం. క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. తను కొన్నిటి అడిక్షన్స్కి కూడా అలవాటు పడిపోయి ఉన్నారు. అంటే తనకి కొంచెం హెల్త్ పైన కాన్షియస్ అనేది లేదు. ఆల్కహాల్గా మీ యొక్క పర్సన్ అయితే తయారు కావడం అయితే జరిగిందండి. King of wands first card, second one ఏమో ఏస్ ఆఫ్ సోర్స్, థర్డ్ ఏమో nine of pentacle, fourth one ఏమో five of wands, the devil card వచ్చింది. దీన్ని షో ఆఫ్ చేయొద్దండి, క్లోజ్ చేస్తున్నాను. సిక్స్త్ ఏమో two of swords, the high priestess, seventh one, eighth ఏమో ఫైవ్ ఆఫ్ కప్స్, నైన్త్ ఏమో eight of wands, 10th one ఏమో సెవెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ రావడం అయితే జరిగింది. ఆ డెవిలిష్ నేచర్ ఉన్న పర్సన్ తనని ఎలాగంటే అందం పరంగా, ఎమోషన్స్ అనేటివి ఏదో ప్యాచప్ అయినలాగా మీ యొక్క పర్సన్ తోటి అయితే నటించడం అనేది చేసి వారి లైఫ్లోకి వచ్చారు. రావడం అయితే వచ్చారండి. వచ్చిన తర్వాత మిమ్మల్ని ఎప్పుడైతే మీ యొక్క లైఫ్లో చిచ్చులు పెట్టి గొడవలు పెట్టి ప్యాచప్ అయ్యే వరకు తనతోటి ఉన్నట్లుగా నటించడం అయితే చేశారు. బట్ వారి యొక్క స్థితిగతులు అనేటివి బాగుపడిన తర్వాత మీ యొక్క పర్సన్ లైఫ్లో నుంచి వారైతే మూవ్ ఆన్ అయ్యి వెళ్ళైతే పోయారండి. మీ యొక్క పర్సన్ చుట్టూతల ఉన్న సరౌండింగ్స్ కూడా ఎలా ఉన్నాయంటే చాలా గొడవలతోటి కొట్లాటలతోటి ఉన్నాయన్నమాట. అంత బాగా అయితే పరిస్థితులు అయితే లేవండి. తను ఇప్పుడు మీ గురించి ఎలా థింక్ చేస్తూ ఉన్నారంటే, నేను నా పర్సన్ని మిస్ చేసుకోవడం వల్లనే నాకు ఇలాంటి దుర్గతి అనేది పట్టింది, నేను చాలా బాధపడుతూ ఉన్నాను, నా బాధ ఎవరికి చెప్పుకోవాలి అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను తనని చాలా హర్ట్ చేశాను, నేను ఇప్పుడు తన లైఫ్లోకి ఏ మొహం పెట్టుకొని వెళ్ళాలి అని కూడా అనుకుంటూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. నేను ఒక జంక్షన్లో ఉండి థింక్ చేస్తూ ఉన్నాను, నాకు ఎవరు బెటరా అని అర్థం కావడం లేదు, మీరు బెటరా థర్డ్ పార్టీ బెటరా అని కూడా మీ యొక్క పర్సన్కి అయితే అర్థమైతే కావడం లేదండి, అర్థం కావడం లేదు. తను ఇప్పుడు ఏమనుకుంటూ ఉన్నారంటే తన యొక్క కంఫర్ట్ జోన్ అనేది అందులో నుంచి బయటికి రావాలని కూడా వారైతే అనుకుంటూ ఉన్నారు. ఈ సిచ్యువేషన్ అనేది ఎండ్ చేయాలి, చేస్తేనే లైఫ్ అనేది ముందుకు స్టార్ట్ అవుతుంది, న్యూ బిగినింగ్ అనేది ఉంటుంది, లేదంటే ఇక్కడే ఆగిపోతుంది. రిస్క్ చేయకపోతే విజయం అనేది లేదు అనేలాగా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. తన లైఫ్లో ఉన్న అది హై ప్రిస్టెస్ అంటే తనకు ఒక మదర్ ఫిగరు అనేవాళ్ళు ఉన్నారండి మీ యొక్క పర్సన్ లైఫ్లో. ఆవిడ అయితే మిమ్మల్ని యాక్సెప్ట్ చేయటం లేదు, కలెక్టివ్ని. తను మిమ్మల్ని వద్దు అని చెప్తుంది అనమాట. చెప్పడం వల్ల కూడా మీ యొక్క పర్సన్ అయితే బ్యాక్ స్టెప్ వేయడం అనేది జరుగుతుంది. ఈ లైఫ్ అసలు టర్న్ అవుతుందా కాదా, న్యూ బిగినింగ్ అనేది చేస్తానా లేదా, నేను ఇప్పుడు నా యొక్క పర్సన్ నన్ను ఏమనుకుంటుంది, నన్ను ఒక దొంగలాగా భావిస్తూ ఉంది, నేను తను ఎంత చెప్పినా కానీ నేను వినలేదు, నా లైఫ్ నేను చూజ్ చేసుకొని వెళ్ళిపోయాను, నా యొక్క గ్రోత్, నా చెడు వ్యసనాలు, చెడ్డ ఎఫైర్స్ వల్ల నేను వెళ్ళిపోయాను, తను ఎంతో చెప్పింది అని మిమ్మల్ని గుర్తుకు చేసుకుంటూ ఉన్నారు. Each and every minute 24/7 మీ యొక్క పర్సన్ అయితే మీ గురించి అయితే థింక్ చేస్తూ ఉన్నారు. తన చుట్టూ ఉన్న టాక్సిక్ పీపుల్ వల్ల తనకి చాలా లైఫ్ అయితే లాస్ కావడం అనేది జరిగింది. నేను ఎంత చెడ్డవాడినో నాకు తెలుసు, తన యొక్క ఫ్యామిలీ మెంబర్స్లో కూడా అందరికీ తెలుసు, తన చుట్టూ సరౌండింగ్స్ పీపుల్స్కి కూడా తెలుసు. అయినా కానీ నేను నన్ను ఒక్క నిమిషం అండి, ఎలా భావిస్తూ ఉన్నారంటే నన్ను నేను మంచివాడిని అనిపించుకోవడానికి నేను చాలా చెడ్డదాన్ని చేసి లేదా చెడ్డవాడిని చేసి చూపెట్టడం అయితే జరిగింది.
నన్ను వాళ్ళు నేను వాళ్ళ పొగడతలకి పడిపోయాను, నాకు వాళ్ళు వేసే ఎమోషనల్ బూస్ట్ ఆ వల్ల నా లైఫ్ ఎక్కడికో వెళ్ళిపోతుందని నేను ఇమాజిన్ చేసుకున్నాను. బట్ నాది నేను పేల్చుకున్న పేక మెడలు అయితే ఒకేసారిగా కూలిపోవడం అనేది జరిగింది. లేక నాకు టోటల్గా లైఫ్ అనేది లేకుండా పోయింది అని వారైతే ఫీల్ అవుతూ ఉన్నారు. మీ యొక్క పర్సన్ అయితే మిమ్మల్ని చాటుగా అబ్జర్వ్ చేయడం అయితే జరుగుతుందండి. మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడైనా, ఏదైనా చేసినప్పుడైనా మీ లైఫ్లో ఏం చేస్తూ ఉన్నారని మీకు సంబంధించిన మీ రిలేటివ్స్ ద్వారా అయితే వారైతే మీ యొక్క సమాచారాన్ని అయితే సేకరిస్తూ ఉన్నారు. మీకు కనుక 666 నెంబర్స్, ఏంజిల్స్ నెంబర్స్ కనుక కనిపించినట్లయితే మీ యొక్క పర్సన్ అయితే మిమ్మల్ని తలుచుకుంటూ ఉన్నారు. మీకు 100% రీయూనియన్ అనేది జరుగుతుంది. మీ లైఫ్లోకి వారైతే వస్తారండి. మీకు మీ పర్సన్కి నో కాంటాక్ట్లో ఉండి కూడా ఇద్దరు కూడా 4 ఇయర్స్ అయితే అవుతుందండి. ఈ 4 ఇయర్స్లో కూడా మీరు ఎలాంటి కమ్యూనికేషన్ అనేది లేకుండా అక్కడొకరు ఇక్కడొకరు, సింగిల్ పేరెంట్ అయితే ఆ పిల్లలతోటి చాలా ఇబ్బందులు అనేది పడుకుంటూ మీ లైఫ్ మీరైతే లీడ్ చేస్తూ ఉన్నారు కలెక్టివ్. మీ బాధ ఏందో మీకు తప్ప ఎవరికి తెలియదు. మీరు ఎవరు చెప్పుకోవడం లేదు కూడా ఇతరులకి. ఎందుకంటే వారు ఏం చేస్తారంటే టీజింగ్ అనేది చేస్తారు. ఇక్కడ విన్న మాటలు ఇంకొక దగ్గర చెప్పడం, లేదా మనకు పాజిటివ్ బూస్ట్ అనేది వేసి మన వెనకాల నెగిటివ్ చెప్పడం అనేది చేస్తారని మీ లైఫ్లో మీరైతే ముందుకెళ్తూ ఉన్నారు. మీరు చాలా కష్టాలు అయితే ఫేస్ చేశారండి. మీ యొక్క బాధలన్నీ కూడా డివైన్ అయితే చూస్తూ ఉంది. కంపల్సరీ మీరు ఏ లైఫ్ అయితే కోరుకుంటూ ఉన్నారో, మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో అదంతా కూడా మీకైతే జరుగుతుందండి. మిమ్మల్ని కొన్ని మీ లైఫ్లో కూడా కొన్ని సిచ్యువేషన్స్ ఎలాగనంటే మిమ్మల్ని మీరు కాపాడుకోలేని సిచ్యువేషన్లు కూడా కొన్ని రావడం అయితే జరిగిందండి కలెక్టివ్కి. ఆ సిచ్యువేషన్లో మీకు హెల్ప్ చేసింది ఎవరో కాదు, డివైనే. ఆ డివైన్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే మీకు ఉన్నాయి. మీకు డివైన్ మీ పైన ఎందుకు బ్లెస్సింగ్స్ అనేది చూపిస్తుంది అని అంటే మీరు ఎలాంటి తప్పు అనేది చేయలేదు, ఏదో ఒక రూపంలో మీకు హెల్ప్ అనేది అయితే చేస్తూ ఉందండి. అది మీరు గమనించుకోవడం లేదు. నాకు ఎవ్వరూ లేరు, నేనేదో నాకు నా అదృష్టం బాగుండి, లేదంటే కొంచెము ఏదో మంచి కర్మ చేసి ఉంటే నేను మా యొక్క పర్సన్ నుంచి నేను బయటపడి ఉంటాను అని మీరైతే అనుకుంటూ ఉన్నారు. కానీ కాదండి, మిమ్మల్ని మీకైతే డివైన్ ప్రొటెక్షన్ అనేది ఉంది. మీది ఒక సోల్ బంధం అండి. తను మిమ్మల్ని కార్మిక్ లాగా ఫీల్ అవుతూ మీకు ఇంత టార్చర్ అయితే చూపెట్టడం అయితే జరిగిందండి. బట్ మీరైతే తనకి కార్మిక్ రిలేషన్ అయితే కాదు, మీరే ఒక సోల్ రిలేషన్ అండి. మీకు తనకి సోల్ బంధం అనేది ఉంది. తను మిమ్మల్ని వద్దు అని ఎంత అనుకున్నా కానీ మీరు మళ్ళీ తన లైఫ్లోకి అయితే వెళ్ళడం అనేది జరుగుతుంది. అది మీకు యూనివర్స్ అయితే రాసిపెట్టి ఉందండి. డివైన్ మీకు రాసిపెట్టి ఉంది. కంపల్సరీ మళ్ళీ మీరు మీ యొక్క పర్సన్ లైఫ్లోకి వెళ్తారు, తను మీ లైఫ్లోకి అయితే వస్తారు. అందుకు యూనివర్స్ అయితే మీకు పరిస్థితులు అనేటివి కల్పిస్తారు. ఎలాగైనా తను మీ లైఫ్లోకి వస్తారు, తన లైఫ్లోకి మీరు వెళ్ళడం అనేది జరుగుతుంది. తను మిమ్మల్ని వద్దు, నువ్వు నాకు ఇష్టం లేదు, నిన్ను చూస్తే నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు, ఎమోషన్స్ లేవు అని మిమ్మల్ని అయితే చాలా మొహం పట్టుకొని అనేసి అయితే ఉన్నారండి. మీ యొక్క పర్సను థర్డ్ పార్టీ కోసము మిమ్మల్ని సాక్రిఫైస్ చేయడం అనేది జరిగింది. బట్ అదంతా కూడా ఫేక్ అండి. ఎందుకు అనంటే వారు చూపెట్టిన అది ఆ ఫేక్ లవ్ కోసం మీ యొక్క ట్రూ లవ్ను కాదనుకున్నారు. బట్ మీరు వెళ్ళిపోయేంత వరకే వాళ్ళు అలా చేయడం, తనకి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించినలాగా అయితే చేశారు. బట్ ఇప్పుడు వారికి మీ యొక్క పర్సన్కి వాళ్ళు ఎలాంటి సహాయ సహకారాలు అనేటివి కూడా అందించడం లేదు. వారి లైఫ్లో వారు ఉంటున్నారు, మీ యొక్క పర్సన్ లైఫ్లో పర్సన్ ఉంటూ ఉన్నారు. పర్సను మీ గురించి థింక్ చేస్తూ ఉన్నారు. నాకు ఇలాంటి సిచ్యువేషన్ ఏర్పడడానికి రీజన్ ఎవరు, నేనా, నా పర్సనా, నేను ఎందుకు చూజ్ చేసుకున్నాను, మరి నేను ఇలా థర్డ్ పార్టీని చూజ్ చేసుకున్నాను, మరి నా పర్సన్ ఎందుకు చూజ్ చేసుకోలేదు, మరి నా పర్సన్ కూడా ఎవరి లైఫ్లోకైనా వెళ్ళి ఉంటుందా, నేను వెళ్ళింది అందరికీ తెలుసు, నేను ఇంత ఇలా చేస్తూ ఉన్నాను, ఎందుకు ఇలా చేస్తాను నేను, నాకు ఒక లస్ట్ఫుల్ ఫీలింగ్స్ కోసమేనా, ఇదే నా జీవితం, దీనికోసమేనా నేను చేసింది అని వారి లోపలైతే పశ్చాత్తాపం అయితే పడుతూ ఉన్నారండి, పడుతూ ఉన్నారు. రిగ్రెట్ ఫీలింగ్ అనేది కూడా ఉంది. మీ యొక్క పర్సన్కి అయితే లైఫ్ పైన, జీవితం పైన ఎలాంటి కాన్ఫిడెన్స్ అనేది అయితే లేదు. వారు ఎలా ఉంటూ ఉన్నారంటే ఒక బ్రతికి ఉన్న ఒక శవం మాదిరిగా అయితే ఉంటూ ఉన్నారండి. అలా ఉండడం వల్ల వారికి ఆ జీవితం రోజు రోజుకు ముందుకు వెళ్ళాలంటే చాలా బర్డెన్గా కూడా అనిపిస్తుంది. తన యొక్క చైల్డిష్నెస్, ఇమ్మెచ్యూరిటీ వల్లనే తనకి ఇలాంటి స్థితులు అయితే ఏర్పడ్డాయి. మీ పర్సన్ ఎలా ప్రవర్తిస్తారంటే తను మంచి అనిపించుకోవడానికి మిమ్మల్ని చెడ్డగా చేసి, లేదంటే థర్డ్ పార్టీ వారు ఏదైనా ఆఫర్స్ ఇస్తారని మిమ్మల్ని ఎప్పుడు మీ గురించి ఏదో ఒక స్టోరీ చెప్తూ ఉంటారండి. అది తనకి తన లైఫ్లో మీరు అసలు పార్ట్ కానే కాదు అని అంటారు. కానీ మీ పేరు యూజ్ చేసుకుంటేనే మీ యొక్క పర్సన్ బ్రతకడం అనేది ఉంటుందండి. మీరు ఏది చేసినా కానీ తన లైఫ్లో పాజిటివ్ జరుగుతేనేమో తన కష్టం వల్ల అంటారండి. తన లైఫ్లో ఏదైనా నెగిటివిటీ జరిగితే అందుకు మా యొక్క పర్సన్ వల్లనే, తన థాట్స్ నా మైండ్లో చుట్టూ తిరగడం వల్లనే నేను కాన్సన్ట్రేషన్ చేయలేకపోయాను కాబట్టి నాకు ఈ వర్క్ కాలేదు అని మీ యొక్క పర్సన్ చెప్పుకోవడం అయితే జరుగుతుందండి. తనకి మంచి జరుగుతేనేమో తన యొక్క కృషి అని చెప్పుకుంటారు, చెడు జరిగితే మీ పైన నెట్టేస్తారు. అందుకు రీజను మీరు తనని టార్చర్ పెడుతున్నలాగా ఇతరులకి ఫోకస్ చేసి చూపిస్తారు. That is your person అండి. తను మీకు ఎప్పుడు కూడా మీరు తన లైఫ్లో నుంచి వెళ్ళిపోవడానికి ఆల్వేస్ కూడా రెడ్ ఫ్లాగ్ చూపిస్తూనే ఉన్నారండి. తన లైఫ్లో ఉన్నంత కాలం మీకు ఎప్పుడు వెళ్ళిపోతావు, నువ్వు నాకు ఇష్టం లేదు, నువ్వు నీ పైన నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు, ఎమోషన్స్ లేవు, నాకు వచ్చే పార్ట్నర్ ఇలా ఉండాలనుకున్నాను, అలా ఉండాలనుకున్నాను, కానీ నువ్వు నాకు కావాల్సినంత డబ్బు ఇవ్వలేదు, లేదంటే నువ్వు నన్ను సాటిస్ఫై చేయలేదు, నువ్వు నన్ను టార్చర్ పెడుతూ ఉన్నావు, నన్ను నువ్వెవరు క్వశ్చన్ చేయడానికి, నీకు నాకేంటి సంబంధం అని. అంటే మీరు ఒక పెళ్లి బంధం పరంగా వెళ్ళినా కూడా తను మిమ్మల్ని అంటారండి. అంటే తను ఎలా ఫీల్ అవుతారనంటే తాళి కట్టినంత మాత్రాన లేదా పెళ్లి చేసుకున్నంత మాత్రాన భాగస్వామి అయిపోతారా, ఎంతోమంది డైవర్స్ చేసుకుంటూ ఉన్నారు. లేదంటే సినిమా వాళ్ళతోటి కంపారిజన్ చేసి చెప్తారండి. అంటే సినిమా వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటాయి అని అంటే ఒకరిని మ్యారేజ్ చేసుకోవడం, వాళ్ళని వదిలేయడం, మళ్ళీ ఇంకొకరి లైఫ్లోకి వెళ్ళడం, ఇలా జరుగుతుంది కదా, మనం సినిమాలలో చూస్తూ ఉంటాం కదా, అలా చేస్తారు వీళ్ళు ఎలా వాళ్ళు ఇలా అని చెప్తూ అలా మిమ్మల్ని మీకు తెలియకుండానే మిమ్మల్ని ఒక పేషెంట్ లాగా చేయడం, అది నిజ జీవితంలో కూడా అలానే జరుగుతుంది అనడం, లేదంటే వాళ్ళ ఫ్యామిలీలో బ్యాడ్ రిలేషన్స్ గురించి చెప్పడం, ఇలా మీ మైండ్ అంతా తను ఎలాగంటే మిమ్మల్ని మానసికమైన ఒక పేషెంట్ లాగా చేయాలనేది తన యొక్క ఉద్దేశం. మీరు తన గురించి తను మీ యొక్క పర్సన్ మీ ముందే చాలా క్రిమినల్ యాక్టివిటీస్ అనేది చేసి చూపిస్తారండి. బట్ తను ఇతరులు ఎవరైనా చూసినప్పుడు చాలా ఫ్యామిలీ మ్యాన్గా లేదా ఫ్యామిలీ ఉమెన్గా హోమ్లీగా వండుకుంటూ ఉంటారండి. అలా చేస్తారు. మిమ్మల్ని అయితే ఇబ్బందులకైతే లోపల గురి చేయడం అనేది జరుగుతుంది. మిమ్మల్ని ఇబ్బందులు అయితే పెట్టారు, ఎమోషనల్గా చాలా ఇబ్బంది పెట్టారు, ఫిజికల్గా కూడా కొందరినైతే హెరాస్మెంట్ చేయడం అయితే జరిగిందండి. వారైతే మళ్ళీ ఇప్పుడు మీ లైఫ్లోకి రావాలి, నన్ను ఎందుకు థర్డ్ పార్టీ నా దగ్గర ఎలాంటి ప్రాఫిట్ లేవని తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళిపోతూ ఉంది, కాబట్టి నువ్వు నా కోసం వెయిట్ చేస్తావు, కాబట్టి నువ్వు మళ్ళీ నా లైఫ్లోకి రావాలి అని మిమ్మల్ని అయితే అనడం అయితే జరుగుతుందండి. మీ యొక్క పర్సను మళ్ళీ మీకు వారికి అయితే రీయూనియన్ కూడా చూపిస్తుందండి. తన లైఫ్లో నేను ఫ్రీడమ్ కోసం పారిపోయాను, బట్ నాకు ఆ ఫ్రీడమ్ అనేది ఇప్పుడు వద్దు, నాకు నువ్వే కావాలి, నువ్వు నన్ను క్షమిస్తావా, నన్ను ఫర్గివ్ చేస్తావా అని కూడా మీ యొక్క పర్సన్ అయితే మిమ్మల్ని అనడం అయితే చేస్తూ ఉన్నారు. నా లోపల ఉన్న ఇన్నర్ చైల్డ్ని కూడా నేను చంపి పడేస్తాను, నాకొద్దు అలాంటి చెత్త మెంటాలిటీ అని కూడా వారి అయితే ఆలోచనలు అయితే అంటూ ఆలోచనలు అలా వస్తున్నాయి, అలా అంటూ ఉన్నారు కూడా. నేను ఇప్పటిదాకా నిన్నైతే హోల్లో పెట్టాను, హోల్లో పెట్టింది ఏమైనా నేను పూర్తిగా వదిలేయడానిక కాదు, నువ్వు నా పర్సన్వి, నీకు నాకు బంధం పరంగా రాసిపెట్టి ఉంది అని వారైతే మిమ్మల్ని అయితే అనడం అయితే జరుగుతుందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి. చాలా రాశులు వచ్చాయండి. తులారాశి, కర్కాటక రాశి, మీనరాశి, వృశ్చిక రాశి, వృషభ రాశి, మకర రాశి, కన్యా రాశి, ధనస్సు రాశి, మేషరాశి, సింహరాశి. ఈ రాశుల వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. లెటర్ వైజ్గా చూసినట్లయితే D letter, P letter, J letter, W letter అండి. ఇది V letter, T letter, F letter, L letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి.
ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. ఏంజిల్స్ ఏం సమాధానం చెప్తారు, మీ యొక్క పర్సన్ యొక్క ఫీలింగ్స్, ఏంజిల్స్ ఇచ్చే గైడెన్స్ ఏమిటో చూద్దాము. దీంట్లో నుంచి 5 కార్డ్స్ అయితే తీద్దామండి. 5 కార్డ్స్ అయితే తీద్దాము. అన్లైక్లీ మీ యొక్క లైఫ్లో ఏదో ఒక సంఘటన అనేది ఈ కొద్ది రోజుల్లో జరగబోతుంది. ఏదో ఒక సంఘటన, ఒక అరుదైన సంఘటన మీ జీవితంలో జరగబోతుంది, మీరు చూస్తూ ఉండండి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉన్నారండి. సక్సెస్, మీ లైఫ్లోకి సక్సెస్ అనేది వస్తుంది, మీరు ఎప్పుడూ బాధపడుకుంటూ ఉండకండి కలెక్టివ్ అని కూడా మీకైతే ఏంజిల్స్ అయితే సమాధానం చెప్తూ ఉన్నారు. బీ అసర్టివ్ అంటే సిద్ధంగా ఉండండి, ఏదో ఒక వర్క్ అనేది చేసుకుంటూ ఉండండి అని కూడా చెప్తూ ఉన్నారు. There is something better అండి. మీ లైఫ్ అనేది కూడా ఇలాగే ఉండదు, కొంచెం గతం కంటే సంథింగ్ బెటర్గా మారబోతూ ఉంది అని కూడా సమాధానం అయితే వస్తుంది. రిమైన్ పాజిటివ్, మీ లోపల ఉన్న నెగిటివిటీని తీసేయండి, పాజిటివ్గా థింక్ చేయండి అని కూడా మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు అయితే ఇస్తూ ఉన్నారు. మీరు కొంచెం నెగిటివిటీ తోటి ఉంటూ ఉన్నారంట, దాన్ని తీసేయండి అని కూడా మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారండి. మీరు ఎలా ఉన్నారంటే వ్యూవర్స్, మీకు ధైర్యం అనేది కోల్పోతూ ఉన్నారండి. మీరు మీ యొక్క పర్సన్ చేసిన దానికి నాకు ఇక లైఫ్ అనేది లేదు అనేసి మీరేమో చాలా ఎమోషనల్గా ఉన్నారు, తనేమో చాలా ప్రాక్టికల్గా ఉన్నారండి. మీరు కాకపోతే ఇంకొక పర్సన్ అనేలాగా ఉన్నారు, మీరు వారు లేకపోతే జీవితమే లేదు అనేలాగు మీరు ఉన్నారు. కాబట్టి తను మీ ఎమోషన్స్ తోటి ఆట ఆడుకొని వేరే పర్సన్ని ఆప్షన్గా పెట్టుకొని మిమ్మల్ని హోల్డ్లో పెట్టేసి మీకు సిచ్యువేషన్ అయితే క్రియేట్ చేశారండి. ఈ ఎనర్జీస్ ఎవరివో కానీ మీరు కామెంట్లో అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. ఇంతటితోటి ఈ రీడింగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. Thank you all of you. Bye, see you అండి.